ఏపీలో ఎన్నికల రాజకీయం హోరాహోరీగా మారుతోంది. ప్రధాన పార్టీలో అభ్యర్థుల ఖరారు తుది దశకు చేరింది. వైసీపీ విడతల వారీగా అభ్యర్థుల జాబితాలు విడుదల చేస్తుండగా టీడీపీ, జనసేన పార్టీలు తమ తొలి జాబితా విడుదల చేశాయి. ఈ క్రమంలో పొత్తుల కారణంగా కొందరు టీడీపీ సీనియర్లకు సీట్లు దక్కకపోవడంతో వారు కొంత అసంతృప్తికి గురయ్యారు. వారిలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఒకరు. విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని ఆయనకు అధిష్టానం సూచించగా అందుకు గంటా సుముఖంగా లేరని వార్తలు వచ్చాయి. చీపురుపల్లిలో బొత్సపైన పోటీ చేయాలని టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన సూచనకు గంటా సానుకూలంగా స్పందించకుండా తనకు విశాఖ నుంచి అవకాశం ఇవ్వాలని కోరారు. బొత్సపైన పోటీ చేయాలని, అక్కడ పార్టీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని, అక్కడ గెలిస్తే విజయనగరం జిల్లా నుంచి మంత్రిగా అవకాశం ఉంటుందని చంద్రబాబు హామీ ఇచ్చినా గంటా బెండ్ కాలేదని, తాను చీపురుపల్లి నుంచి పోటీ చేయలేనని చెప్పినట్టు సమాచారం. గంటా గతంలో చోడవరం, భీమిలి నుంచి గెలిచి ఉండటంతో ఆ సీట్లను అడుగుతున్నారు. కానీ పొత్తులో భాగంగా ఆ సీట్ల కేటాయింపు సాధ్యపడదని అధినేత చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు గంటా నిర్ణయం ఏమిటనేది ఆసక్తికరంగా మారింది.